Audio Jungle.
నేను భూపాల్ రెడ్డి మాట్లాడాడు ఒక వీడియోలో, ఐదు లక్షలు ఎందుకు ఇస్తున్నారు, ఇల్లు కట్టించేయాలన్నట్టు. శేఖర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు గుత్తదారున్నాడు, ఐదు లక్షలు వాళ్ళకే తీసుకున్నాను, ఇల్లు కట్టించి మనం. మేము చెప్పిన మాట్లాడినా ఎప్పుడన్నా ఐదు లక్షలకు ఎవరైనా ఉన్నోళ్ళు ఒక లక్ష ఎక్కువ వేసుకుంటారు, మంచి కట్టుకుంటారు, తక్కువ పడితే చిన్న కట్టుకుంటారు, నలభై గజాలు అరవై గజాల. మీరు అది కూడా వేయలేదు కదా. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పినారు, మూడు ఎకరాల భూమి అన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నారు. ఎప్పుడైనా ఒక స్కూల్ విజిట్ చేసినావా? ఎప్పుడైనా పోయి ఒక కాలేజ్ విజిట్ చేసినావా? ఒక హాస్టల్ విజిట్ చేసినావా? మేము అన్ని పుస్తకాలు ఫస్ట్ నాడిస్తున్నాం, కాపీలు ఫస్ట్ నాడిస్తున్నాం స్కూల్ తెరవగానే, తర్వాత డ్రెస్సులు ఫస్ట్ నాడిస్తున్నాం, ఆ మిడ్ డే మీల్స్ కోసానికి పైసలు పెంచినాం, అంగన్వాడీలకు డ్రెస్సులు ఇస్తున్నాం, అంగన్వాడీలకు పైసలు పెంచినాం. పదకొండు వేల మంది టీచర్ జాబ్లు ఎక్కడ చూసినా టీచర్ జాబ్లు ఉన్నాయి ఇప్పుడు ప్రతి ఒక్క దగ్గర బాగానే మంది, ఇంకా కొన్ని తక్కువనే అక్కడక్కడ. అయినా మీ ముఖానికి అక్కడ ఎక్కడ టీచర్ జాబే లేదు. ఎన్నో తాండలను స్కూళ్ళు మూతపడ్డాయి, అవన్నీ కావంట. అవన్నీ ఎన్నో పోలీసు ఉద్యోగాలు ఇచ్చినాం, ఎన్నో నర్సుల ఉద్యోగాలు ఇచ్చినాం, ఎన్నో అగ్రికల్చర్ ఆఫీసుల ఉద్యోగాలు ఇచ్చినాం, ఇవన్నీ ఇచ్చినాం. మళ్ళీ అంగన్వాడీలు బలోపేతం చేస్తున్నాం. మీకు చదువు మీద ధ్యాసనే లేకుండే ఎప్పటికీ రియల్ ఎస్టేట్ కిందికి వెళ్ళి మీ దాకా real estate real estate real estate. ఏదైనా నీళ్ళు అడిగి మిషన్ భగీరథ అని అన్నారు, ఇంటింటికి నల్ల అన్నారు, తాగినరా నీళ్ళని ఇంటికి నల్ల చెప్పుకుంటే పదిహేను నుంచి తాగినరా? ఇక్కడ ఇప్పుడు పోయిన సంవత్సరం ఎండాకాలంలో ఎంత కష్టమైందో నాకు తెలుసు. అన్ని రిపేర్ చేయించి, కరెంటు ఎక్కడెక్కడ అవసరం ఉన్నదో అక్కడ రిపేర్ చేయించి, ఆయనకు సోయలేదు, ఆయనకు ఏడ కరెంటు అవసరం ఉన్నది, ఏడ ఏం ప్రాబ్లం ఉన్నది, వస్తున్నాయి ఇంటింటికి నల్లిస్తున్నామని ఒకటే చెప్పు, ఇంకా అదే చెప్తున్నారు, ఇంటింటికి నల్లిస్తున్నాం, ఇంటింటికి నల్లిస్తున్నామని.
కానీ రావట్లేదు కదా.
ఇప్పుడు ఇప్పుడు పెద్ద పైప్ లైన్ ఖరాబ్ అయిందాడ, మోటార్ ఖరాబ్ అయింది, ఎనిమిది దినాలే కరెంట్, ఎనిమిది దినాలే నీళ్ళు వస్తున్నాయి. దానికి మనం తప్ప అది దానికి రిపేర్ చేపిస్తున్నాం. ఆ బోర్లు ఆ మోటార్లు రిపేర్ అయితే లేవు. అయినా అక్కడికి వెళ్ళి మెకానిక్ రావాలంటే పెద్ద మోటార్లు ఉన్నాయి, అవి మూడు వందల హెచ్పి మోటార్లు ఉన్నాయి, అవి పెద్ద మెకానిక్ రావాలి, రిపేర్ చేయాలి. ఎనిమిది దినాలు నీళ్ళు బంద్ ఉన్నాయి, అవన్నీ చేస్తున్నాం. హరీష్ రావు పెద్ద మాట్లాడి చిమ్నీ బాయ్ అని చెప్తాడు, మనం వేసిన నీళ్ళే తాగుతున్నారు, మనం మన బోర్తో నీళ్ళు తాగుతున్నారు. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ నీళ్ళు ఎక్కడ కూడా లేవాడ. తాండలో పోతే జిరిగి తాండలో మనం తాగు మనం వేసిన బోర్తో నీళ్ళు తాగుతున్నారు. అటువంటిది ఖాళీ చెప్పుడు మాటలు ఇంటింటికి అన్ని జూటనే. ఈయన కూడా వాళ్ళ జుట్లో పుట్టినట్ల కేటీఆర్ జూట మాట్లాడుతున్నాడు, హరీష్ రావు జూట మాట్లాడుతున్నాడు అంటే ఈయన కూడా వాళ్ళ నేర్చుకున్నట్లు జూట మాట్లాడు. రమ్మని ముఖాబిలాగా వస్తే బరాబర్ మాట్లాడతాం, వాళ్ళు చేసింది ఏమున్నది, మేము చేసింది ఏమున్నది. అరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ఏం చేయలేదంట. మీకే ఇప్పుడు తెలుస్తుంది కదా, అన్ని కట్టించినాయి ఉన్నాయి, స్కూల్ మనం కట్టించినాం, అంగన్వాడీలు మనం, రోడ్డు మనం వేసినాం, కరెంటు మనది, అన్ని మనం. ఇంటింటికి ఎట్లిచ్చిన రాజశేఖర్ రెడ్డి చేసేపటికే కరెంటు అంత మంచిగా ఉండే. వీళ్ళు వచ్చి కొత్తగా ఒక్క యూనిట్ కూడా కొత్తగా తయారు చేయలేదు. కేసీఆర్ వచ్చినాక ఒక్క యూనిట్ కూడా ఒక్క యూనిట్ కరెంటు కూడా కొత్తగా తయారు చేయలేదు. రాజశేఖర్ రెడ్డి చేసిన కరెంటునే వీళ్ళు మేము ఇస్తున్నామని ఇచ్చింది. మళ్ళీ ఇంకేమన్నా ఉంటే తక్కువ ఎక్కువ ధరకు బయటకు వెళ్ళి కొన్నారు. ఛత్తీస్గఢ్కి వెళ్ళి కమిషన్లకు ఎక్కువ ధరకు కరెంటు కొని మొత్తం బాకీ చేసిపోయింది. ఎనభై వేల కోట్ల బాకీ. భట్టి విక్రమార్క గారు కరెంటు మీద ఎనభై వేల కోట్ల బాకీ తెరిపింది.
తేర్పి కరెంట్ ఇప్పుడు పాత ఇప్పుడు రాంగ జూలనాయక్ సార్ చెప్తున్నాం, ఎనభై ఆరులో సార్ వేసిన సార్ ఇవన్నీ వైర్లు ఇవన్నీ కింద పడ్డాయి, ఎప్పటికి తెగిపోతున్నాయి అంటే మరి ఏం చేసినట్లు మరి చెప్పు నాకు. పదేళ్ళు మీరు రా రాజరికం చేసిండ్రు కదా, ఏడైనా కొత్త లైన్లు వేసిండ్రా, కొత్త తంబాలు వేసిండ్రా? అన్నీ మీ వెంచర్లకు మీ ప్లాట్లు చేసుకొని ఇది చేసుకున్నారు. మళ్ళా మీకు తెలుసు రింగ్ రోడ్ డ్యామ్ల రోడ్ల గురించి మాట్లాడిండు ఆయన, రోడ్ల గురించి. ఆయనకేమో పెద్ద తెలివి ఉన్నట్ల. తెలివి ఉంటే ఎందుకు పోయా మరి మీరు ఆల్రెడీ ముప్పై ఏళ్లకు రింగ్ రోడ్ ఎందుకు అమ్ముకుంటుంది? హైదరాబాద్ చుట్టూ రింగ్ రోడ్డు ముప్పై సంవత్సరాలకు మొత్తము లీజ్ తీసుకొని అమ్మేసుకున్నారు. ముప్పై సంవత్సరాల పైసలు ఒకటేసారి తీసుకున్నారు. ఒకటేసారి మళ్ళీ వైన్ షాప్లో అయితే మీకు తెలుసు, ఆయన గవర్నమెంట్ ఇంకా పీరియడ్ కాకముందే, వైన్ షాప్లో పీరియడ్ కాకముందు మూడు నెలల ముందే ఎలక్షన్లు వస్తాయి ఇక మళ్ళీ నేను గెలుస్తానో గెలవను అని మొత్తం రెండేళ్ల పైసలు ఒకటేసారి తీసుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళకి ఏం మిగిలిచ్చినావు? షిప్ప మిగిలిచ్చినావు. ఉన్న పైసలు ముప్పై ఏళ్ళ పైసలు దాన్ని వాడుకుంటేవి, అడ్వాన్స్గా రెండేళ్ల పైసలు దీన్ని వాడుకుంటేవి, మళ్ళీ అన్నిట్లో బాకులు చేసిపోతుంది. అవి ఎట్లా మళ్ళీ బాకీ తీసుకున్నాక బాకీ కట్టకపోతే వేరే బాకీ ఇస్తున్నాం మళ్ళీ మన కాంగ్రెస్ వాళ్ళకు దాన్ని మిత్తి కట్టుకుంటా మళ్ళీ కొత్త బాకీ చేసుకుంటా ఉన్న కాడికి బడ్జెట్ సమకూర్చుకుంటే ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం. అన్ని రైతులకు ఇస్తున్నాం, ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం. మహిళలకు మహిళలకు డ్వాక్రా మహిళలకు వడ్డీ మాఫీ చేయలేదు ఎప్పుడు కూడా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయిన తర్వాత వడ్డీ మాఫీ చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం. ఇరవై ఒక్క రోడ్లు ఇరవై ఒక్క రోడ్లు తాండాలకు అక్కడ ఇక్కడ ఆయన కొడుకే గుత్తేదారు. ఇరవై ఒక్క రోడ్లు మేము రాగానే గెలవంగానే చెప్పినాం. చెప్పి ఏమి చెప్పినాము, వాళ్ళందరికీ రమ్మను, అధికారులకు పిలిచి గుత్తదారులు ఎవరైతే ఉన్నారో గుత్త పట్టుకున్నాడు ఆయన, రమ్మను, మేము అడ్డం తలగం. ఆయన లేక అప్పుడు శేఖర్ రెడ్డి పనులు చేసేటప్పుడు బంద్ చేయించింది. హరీష్ రావుకు చెప్పి ఆల్రెడీ రెండు కిలోమీటర్ల రోడ్ అయింది. రోడ్ అయినాక గుత్తదారు క్యాన్సిల్ చేయాలని హరీష్ రావుకు ఇచ్చి మినిస్టర్కు చెప్పి కంప్లైంట్ ఇచ్చి క్యాన్సిల్ చేయించింది. మేము అట్లా చేయము, మాకు పనులు కావాలి, మాకు కమిషన్లు అవసరం లేదు, మీలాగా మీరు రండి పనులు చేయండి, మేము బిల్లు కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం అని చెప్తే కూడా ఏడాది నద్దం పట్టింది. ఏడాది నద్దంకు మేము అది చెయ్యము అని రాసిచ్చింది. అప్పుడే రాసిస్తే మరి కొత్తగా శాంక్షన్ చేసి మళ్ళీ పెడుతుంది. ఏడాది నద్దంకు మేము మొత్తం కాదు శాత కాదు అని చెప్పి అప్పుడు రాసిచ్చి రాసిస్తే అప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ టెండర్ కూడా పెట్టాం గ్యారంటీ. కానీ ఎవరు గుత్తదారులు రాలేదు. అప్పటి బాకీలు ఇంకా తెలుపుతున్నాం. ఆ ప్రభుత్వంలో గుత్తదారులు పనిచేసిపోయిన వాళ్ళకు ఇంకా బిల్లులు రాలేదు. ఆ బిల్లులు ఇంకా మేము ఇస్తున్నాం. అవి ఇచ్చుకుంటాం. మళ్ళీ మీ రైతు బంధు, రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీ, మహిళలకు ఉచిత బస్సు, ఇవన్నీ ఇస్తున్నాం మళ్ళీ. కాబట్టి ఐదు వందల గ్యాస్ సిలిండరు, మళ్ళీ రుణమాఫీ చేస్తే, మళ్ళీ రైతు భరోసా ఇస్తే, అక్కడక్కడ రోడ్లు కూడా వేస్తున్నాము, రోడ్లు రిపేర్ చేస్తున్నాం. పైలి తారీఖు వస్తే జీతాలు ఇవ్వడానికి పైసలు గతి లేకుండే, కానీ కాగితాల మీద ఎలక్షన్ ముంగట మందికి భోచేతికి బెల్లం పెట్టినట్ల వేల కోట్ల రూపాయల పనులు కాగితాల మీద శాంక్షన్ చేసుకున్నాం. రమ్మంటే ఎట్లా వస్తారు? పైసలు లేవాడా? పాత బకాయిలే వేయలేదు బిల్లులు, మరి కొత్త రమ్మంటే ఎట్లా వస్తారు? కాబట్టి పైసలు లేకున్నా కూడా మీకు అందరికీ మందికి మభ్య పెట్టడానికి అవన్నీ కాగితాల మీద పనులు శాంక్షన్ చేసిపోయారు. ఏమనంటే మేము చేసినాం, శాంక్షన్ చేసినాం, కాంగ్రెస్ వాళ్ళు చేతకాకొచ్చింది. అరే మీరు పైసలే లేవాడా? జీతాలు లేనికే మీతో పైసలు లేవు పైలి తారీఖు వస్తే మరి వేల కోట్ల రూపాయలు మేము శాంక్షన్ చేసినామంటే.